హీరో నవదీప్ టైటిల్ పాత్రలో చాలా విరామం అనంతరం తెరకెక్కిన చిత్రం లవ్ మౌళి. అవనీంద్ర దర్శకత్వం వహించిన ఈ చిత్రం ప్రమోషనల్ కంటెంట్, పాటలు యువతను విశేషంగా ఆకట్టుకున్నాయి. మరి ఈ సినిమా ఎలా ఉందో ఇప్పుడు ఈ వీడియోలో మనం చూద్దాం. వీడియోలోకి వెళ్ళే ముందు మీరు కానీ మా ఛానల్ని మొదటిసారి కానీ చూస్తుంటే దయచేసి తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వీడియోని ఒక లైక్ చేసి మా ఛానల్కి సపోర్ట్ చేయండి. ఇక ఆలస్యం దేనికి, లవ్ మౌళి స్టోరీ ఏంటో ఇప్పుడు ఈ వీడియోలో మనం చూద్దాం. తల్లిదండ్రులు వాళ్ళు విడిపోతూ వద్దనుకున్న కొడుకు మౌళి సమాజానికి దూరంగా, ప్రకృతికి దగ్గరగా తాతయ్య చెంత పెరుగుతాడు. ఇష్టం వచ్చినట్లు బ్రతకడమే జీవితం అనుకునే చిన్నపాటి స్వార్థపరుడు. తన చుట్టూ ఉన్నవాళ్ళు కూడా తనను అర్థం చేసుకొని తనలానే ఉండాలని కోరుకునే కసాయి. అటువంటి మౌళికి తాను కోరుకునే లక్షణాలు గల అమ్మాయిని సృష్టించుకునే అవకాశం లభిస్తుంది. ఆ అవకాశాన్ని మౌళి సద్వినియోగపరుచుకున్నాడా? అతడి మనస్తత్వం, ఆలోచన ధోరణి అతడికి ఎలాంటి సమస్యలు తెచ్చిపెట్టింది? వాటిని మౌళి ఎలా అధిగమించాడు? వంటి ప్రశ్నలకు సమాధానమే లవ్ మౌళి చిత్రం. ఈ సినిమా ఎలా ఉందంటే సూటిగా చెప్పాలంటే ఒక చక్కని కథకు అంతే చక్కని కథనం తోడైతే వచ్చే output love Mouli. First half విషయంలో కాస్త జాగ్రత్త, అనవసరమైన సన్నివేశాలు ట్రిమ్ చేస్తే మరింత మంది ప్రేక్షకులకు చేరువయ్యే అవకాశాలు పుష్కలంగా ఉన్న చిత్రమిది. నవదీప్, పంఖురి గిద్వానీ నటన, గోవింద్ వసంత్ పాటలు, కళ్ళు తిప్పనివ్వని లొకేషన్స్, విజువల్స్ కోసం తమ పార్ట్నర్స్తో యువత ఖచ్చితంగా చూడాల్సిన సినిమా అయితే లవ్ మౌళి.